అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి వార్నింగ్ ఇచ్చిన చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులపైన దృష్టి సారించారు. ఏపీ సర్కార్ వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల టీడీపీ పార్టీ కార్యాలయాలపైన జరిగిన దాడులు, అలాగే తెలుగుదేశం పార్టీ నేతలపైన జరిగిన దాడి కేసులను వెలికితీసే పనిలో పడింది. ఇక ఇప్పటికే వల్లభనేని వంశీ పైన కేసు నమోదు చేసి వంశీని పట్టుకునేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్న పోలీసులు ఇప్పుడు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిని కూడా టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఆధ్వర్యంలో గుడివాడలో చేసిన దాడులపైన కూడా చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు చంద్రబాబు సర్కార్ రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. క్యాసినో వ్యవహారంలో గుడివాడలో టీడీపీ నేతలపై అప్పట్లో దాడులు. గుడివాడలో క్యాసినో వ్యవహారం పైన తెలుగుదేశం పార్టీ నిజ నిర్ధారణ కమిటీపై జరిగిన దాడులపైన ప్రస్తుతం కే పోలీసులు దృష్టి సారించినట్లు సమాచారం. ఇక కొడాలి నాని క్యాసినో వ్యవహారం పైన జరి జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున గుడివాడ వచ్చిన నిజ నిర్ధారణ కమిటీ నేతలపైన వైసీపీ కార్యకర్తలు దాడులు చేశారు. గుడివాడ టీడీపీ కార్యాలయం పైన దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ కూడా ధ్వంసం చేశారు. ఇక అయితే అప్పుడు పోలీసులు ఈ ఘటనలపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అంతేకాకుండా టీడీపీ నేతలపైనే కేసులు నమోదు చేశారని అప్పట్లో టీడీపీ నేతలు వాపోయారు. అయితే ఈ ఘటనలపైన ఇప్పుడు దృష్టి సారిస్తున్న ఏపీ పోలీసులు వైసీపీ సీనియర్ నేత దుక్కిపాటి భూషణ్, కొడాలి నాని అనుచరులపైన కేసులు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అవసరమైతే ఈ కేసుల్లో వైసీపీ నేతలను కూడా జైలుకు పంపించేందుకు చంద్రబాబు సర్కార్ రెడీ అంటోంది. ఇక ఇది మాత్రమే కాదు, డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్న రావి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ నేతలపైన కూడా వైసీపీ పార్టీ నేతలు దాడులు చేసినటువంటి ఘటనకు సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు దృష్టి సారించారు. ఇక కత్తులు, కర్రలు, ఇనుపరాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ నేతలపైన దాడి చేయగా అప్పట్లో సీఐ గోవిందరాజులు టీడీపీ నేతలపైన తప్పుడు కేసులు నమోదు చేసి వైసీపీ నేతలకు వత్తాసు పలికారు. ఇక అప్పటి వీడియో ఫుటేజ్ ఆధారంగా మెరుగుమాల కాళీ, నీరుడు ప్రసాద్తో పాటు మరో ఇరవై మందిపై one forty three, one forty four, అలాగే one forty six, one double eight, four two four twenty seven, అలాగే five nought six R W, one forty nine B N S కింద కేసులు నమోదు చేశారు.